Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోనికి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల గ్రామ్ బంగారం 8,945 రూపాయల దశలు అవుతుండగా, 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం 71,560 రూపాయల దశలు అవుతుంది. అలాగే 22 క్యారెట్ల తులం బంగారం 89,450 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల గ్రామ్ బంగారం 9,758 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం 78,064 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల తులం బంగారం 97,580 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండి 1,19,000 రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి 119 రూపాయల దశలు అవుతుంది. అలాగే తులం వెండి 1,190 రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్.